హలో అందరికీ, నేను మీ Anuradha. Welcome back to Anu K R vlogs. ఈరోజు మన ఛానల్లో recipe వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ ఎంత హడావిడిలో కూడా పిల్లలకి lunch box ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఈ recipe మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఓల్ మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. సాయి జీరా, బిర్యానీ చెక్క, ఆకు, లవంగాలు రెండు, ఇలాచీని కూడా యాడ్ చేసుకోవాలి. పువ్వుని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చిని పెద్దగా చీల్చుకొని తీసుకుంటున్నాను. ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని పొడుగ్గా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి మధ్యలో మధ్యలో రైస్లో కనిపిస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఆనియన్స్ మరి ఎక్కువగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక రెబ్బ వరకు కరివేపాకుని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రోజన్ బఠానీ, పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఆ బఠానీని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు రెడ్ టమాటోని కూడా తీసుకోవాలి. టమాటోని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మనం డైరెక్ట్గా రైస్లోనే వేసి ఉడికించుకుంటే అంత రుచిగా ఉండదు కాబట్టి ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి బఠానీని, టమాటోని. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారం కూడా మంచిగా కలిసిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటున్నాను. మంచిగా రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లోకి వేసేసుకోవాలి. బియ్యం మొత్తం కుక్కర్లోకి వేసి వేసిన తర్వాత వాటర్ ఏమి ముందుగా వేయకుండా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగానే మసాలాలన్నీ పట్టే విధంగా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక్క గ్లాస్ బియ్యానికి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం వేసుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ ఈ విధంగా పైనుండి వేసుకోవడం వల్ల రుచి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒక్కసారి కలిపేసుకొని కుక్కర్ మూతని పెట్టి ఒక మూడు నుండి నాలుగు విజిల్లు రానివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగు విజిల్ల తర్వాత నేను వేడి మొత్తం తగ్గిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. రైస్ చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా బాక్స్ ఖాళీ చేసుకొని రావడం పక్కా. సింపుల్గా మసాలాతో అప్పటికప్పుడే కుక్కర్లో అయిపోయే recipe చూసేశారు కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసి బాక్స్లో కట్టివ్వండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదు. మార్నింగ్ టైంలో ఎక్కువగా హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇలాంటి recipe ని ట్రై చేయండి, ఎంతో ఉపయోగపడుతుంది.